కర్మ జిల్లా హుస్నాబాద్ మున్సిపాలిటీలో వార్డుల సంఖ్య పెంచాలని కోరుతూ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కమిషనర్ సమర్పించారు పట్టణంలో ఓటర్ల సంఖ్య ఐదేళ్లలో గణనీయంగా పెరిగిందని ఇప్పుడున్న ఇరవై వార్డులకు గాను మరికొన్ని వార్డులు పెంచాలని బీఆర్ఎస్ పార్టీ నాయకుడు ఐలేని రెడ్డి అన్నారు అదే విధంగా ఒకటే వార్డు ఒకటే కాలనీలో వచ్చే విధంగా చూడాలన్నారు ఓటర్ల జాబితా కూడా తప్పుల తడకగా లేకుండా సరిచేసి అర్హులైన వారికి ఓటు హక్కు కల్పించాలన్నారు వార్డుల సంఖ్య పెంచాలని ప్రభుత్వానికి విన్నవించాలని మున్సిపల్ కమిషనర్ కు తెలిపాము ఇప్పుడు మెయిన్ రోడ్ కూడా సార్ కొద్ది ఇల్లు ఇటు ఏడో మార్డులు ఉంటాయి కొన్ని పద్నాలుగో మార్లు ఇటు సైడ్ వాడు సార్ పది ఇండ్లు ఇట్లుంటాయి ఆ పది ఇండ్లు వేరే వాడు దీంతో ఇద్దరు ముగ్గురు కౌన్సిలర్లు ఎవరు వాళ్ళు తెచ్చుకోలేకపోతారు రావు కాకుండా వాడు గాంధీ దగ్గర కుర్తుండేది పాత రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలు రానున్న తరుణంలో ఉస్మాబాదు పట్టణం కూడా పెద్ద వెరిగిపోయింది జనాభా కూడా పెరిగింది ఓటర్స్ కూడా పెరిగింది అందుకోసం బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఈరోజున మున్సిపల్ కమిషనర్ గారికి వార్డులు కూడా సంఖ్య ఓట్లు వార్డులు కూడా పెంచాలని చెప్పేసి ఒక డిమాండ్తో ప్రభుత్వం డిస్ట్రిక్ట్ చేసే విధంగా దినపత్రం ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఉస్లామాబాద్ పట్టణంలో గత ఇప్పుడున్న వార్డులో ఇరవై వార్డులలో ఒకటే కాలంలో రెండు వార్డులు మూడు వార్డులు ఉండడం వల్ల అభివృద్ధికి కొంత ఇబ్బందికరంగా మారింది ఒక కౌన్సర్ ఈ వాడ ఒకటే వార్డు నుండి నాకు పక్క కాదు నా పక్క కాదు నాకు సంబంధం లేదన్నట్టుగా ఇబ్బంది పడే పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి ఒకటే కాలి ఒకటే వార్డులో ఉంటే కొంత అభివృద్ధి జరగడానికి కూడా ఎక్కువ ఉంటాయి తర్వాత ఇక్కడ ఖాళీల కొంత అక్కడి కాలీల కొంత అక్కడి కాలనీ కొంత ఉండడం వల్ల ప్రజలు కూడా ఇబ్బందికరంగా మారే పరిస్తున్నది గెలిచిన ప్రజాపతిని అడుగుదామంటే కూడా కొంత ఇబ్బందికరంగా ఉన్నారు అదేవిధంగా వాళ్ళు కూడా పట్టించుకునే పరిస్థితులు గెలిచిన తర్వాత కూడా అందుకోసమే ఒకటే ఖాళీలో ఒకే ఒకే వార్డుగా ఉండే విధంగా ప్రభుత్వం తీసుకు తీసుకెళ్ళాలని కోవడం జరుగుతుంది అదేవిధంగా ఓటర్స్ కూడా తప్పుల తడకగా ఉండకుండా ప్రతి ఓటర్ కూడా కొత్త ఓటర్ నమోదు చేయాలి ఉన్న ఓటర్ కూడా తప్పులు లేకుండా చూడాల్సిన అవసరం అని చెప్పేసి ఈ ఇస్లామాబాద్ పట్టణంలో గతంలో ఇల్లు లేక అనేక మంది ఒక వార్డులో నివాసం ఉన్నారు వాళ్ళు ఇల్లు కట్టుకున్న తర్వాత ఒక నివా ఒక దగ్గర నివాసం ఉన్నారు వాళ్ళకు ఈ నుంచే షిఫ్ట్ చేసే విధంగా వాళ్ళకు చెప్పాల్సిన అవసరం ఉన్నది వాళ్ళు కూడా కొంత తెలియక కూడా కొత్త ఇబ్బంది పరంగా ఉన్నది తర్వాత ఓట్లప్పుడు ఓట్లు లేదని చెప్పేసి మెత్తుకుంటూ నానా కొత్త వాళ్ళ ఆవేదనతో ఉండే పరిస్థితుంది కాబట్టి ఈ కొత్త ఓటర్లు కూడా నమోదే విధంగా ఉండాలి కొత్త ఓటర్స్ కూడా తీసుకురావాలి డబుల్ ఎంట్రీ కూడా లేకుండా చేయాలి తర్వాత ఇది ఈ ఇవన్నిటి డిమాండ్స్ మీద మున్సిపల్ కమిషన్ గారు కూడా వివరడం జరిగింది కాబట్టి ఈ ప్రభుత్వం తీసుకు తీసుకొని ఇస్లామాబాద్ పట్టణంలో దాదాపు ఇప్పటికే పదిహేడు వేల ఐదు వందల యాభై ఓటర్స్ ఉంటే ఇప్పుడు ఇరవై వేల వరకు వచ్చే పరిస్థితి అని చెప్పేసి మున్సిపల్ కమిషనర్ గారు కూడా చెప్పడం జరుగుతుంది కాబట్టి వాటి పెంచడానికి కూడా మనకు అవకాశం లేదు ఒక వార్డుకు ఎనిమిది వందల యాభై తొమ్మిది వందల ఉంటే కొంత ఉంటది ఈ ఉన్న అభివృద్ధి కోసం కూడా మనకు ఈజీగా అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ ప్రభుత్వం తీసుకుని చెప్పే సందర్భంగా మున్సిపల్ కమిషన్ మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి